కొంతమంది హీరోయిన్స్ చేసేది ఒకటి రెండు సినిమాలే అయినప్పటికీ ప్రేక్షకులకి బాగా గుర్తుండిపోతారు. అలాంటి వారిలో ఒకరే ప్రణీత సుభాష్. బావా, అత్తారింటికి దారేది, రభస వంటి చిత్రాలతో గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఆమె ఒకటి రెండు సినిమాలకు మాత్రమే పరిమితమయ్యారు. చాలా రోజుల తర్వాత రీసెంట్గా మన తెలుగులో ఢీ సెలబ్రిటీ డ్యాన్స్ షోకి జడ్జిగా అలరించారు ప్రణీత. అయితే ఆమెకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. తన భర్త పేరు నితిన్ రాజ్. వీరికి ఒక పాప ఉంది. పాప పేరు ఆర్నా. అయితే ఇప్పుడు ప్రణీత రెండో బిడ్డకి జన్మనివ్వబోతున్నారట. ఫస్ట్ ప్రెగ్నెన్సీని వెంటనే అనౌన్స్ చేసిన ఆమె ఈసారి మాత్రం సీక్రెట్గా ఉంచారు. రీసెంట్గా సండే రోజు బెంగళూరులో ఆమె ఫ్రెండ్స్ తన కోసం ఒక సర్ప్రైజ్ బేబీ షవర్ని హోస్ట్ చేశారు. ఆ పార్టీ ఫొటోస్ బయటికి రావడంతో ప్రణీత ప్రెగ్నెన్సీ న్యూస్ అందరికీ తెలిసిందే. ఆమె బేబీ షవర్కి సంబంధించిన ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వారు ప్రణీతకి శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ప్రణీత బేబీ షవర్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి.